నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. రాష్ట్రంలో కులగణన చేయడం, ఎస్సీ వర్గీకరణను మంత్రివర్గం ఆమోదించడం సంతోషంగా ఉందని హన్మకొండ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండ కాంగ్రెస్ భవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పటాలకు క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న అసెంబ్లీ వేదికగా ప్రవేశపెట్టిన బీసీ కులగణనపై చట్టబద్ధత కల్పిస్తూ ఎస్సీ వర్గీకరణకు మంత్రివర్గం ఆమోదం తెలియజేయడం చాలా సంతోషంగా ఉందని హన్మకొండ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండలోని కాంగ్రెస్ భవన్లో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొని ఎన్ముల రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సంబరాలు చేసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఫిబ్రవరి 4వ తేదీ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మర్చిపోలేని ఒక సువర్ణ దినంగా మారింది అని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, మల్లు రవి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన క్షేత్రస్థాయి సమీక్ష నిర్వహించి సమగ్ర నివేదికను ప్రభుత్వానికి అందించిన అనంతరం నిన్న అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టారని చెప్పారు. గతంలో సమగ్ర కుటుంబ సర్వే చేసి ఫలితాలను కేవలం తమ రాజకీయ ప్రయోజనాలకు మాత్రమే వాడుకున్నారని ఆయన మండిపడ్డారు. లిమ్కా బుక్ రికార్డు కోసం నివేదికలు పంపిన ఘన పాలకులు ప్రజల్లో ఎందుకు ప్రవేశపెట్టలేదని చెప్పారు. బీసీల సంఖ్య తగ్గించి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. గతంలో కంటే ఓసీల సంఖ్య పెద్దగా మారుస్తున్నారని, ఇంతటి మహోన్నత కార్యక్రమాన్ని చేపట్టడం వల్ల రాజకీయ ఉనికికి దెబ్బ తింటుందని కొందరు మూర్ఖులు తమ అభద్రతా భావాన్ని చెప్పలేక ప్రభుత్వంపై విమర్శ చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో PCC member EV Srinivasarao, floor leader Thota Venkateswarlu, RTA member Pallamkonda Satish, SC cell అధ్యక్షులు పెరుమాండ్ల రామకృష్ణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బంక సంపత్, జిల్లా మహిళా అధ్యక్షురాలు బంక సరళ, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాడైన దౌర్భాగ్యం అది. ఎప్పుడో పెట్టి నిన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు కానివ్వండి, పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు అక్కడ కానివ్వండి, ఎంత క్లుప్తంగా క్లియర్గా జనాభా తగ్గలేదు, మీరు పెట్టిన తప్పు పత్రాలు గతంలో అవి కూడా అఫీషియల్గా పెట్టలేదు.
ఆఖరికి మీరు కులగణ లెక్కలో పాల్గొన్నటువంటి వ్యక్తులు మీరు పాల్గొంటే మీ ఆస్తుల వివరాలు, మీరు చేసిన దొంగతనాలు బయటపడతాయని చెప్పి మీలాంటి కొందరు దొంగలు పాల్గొనలే, మిగతా కొందరు అభద్రతా భావంతో ఇలాంటి ఎదవల గురించి అభద్రతా భావంతో పాల్గొనలేకపోయారు. అంతేగాని దానికి బీసీల సంఖ్య తగ్గిందని, ఓసీల సంఖ్య పెరిగి దానికి క్లియర్గా అఫీషియల్గా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు క్లియర్గా అసెంబ్లీ సాక్షిగా చెప్పిండ్రు, ఎక్కడా తగ్గలేదు. ఓసీ జనాభా మీ హయాంలో 21% ఇస్తే ఇప్పుడు వాస్తవ లెక్కల ప్రకారం 15%కి వచ్చింది అని క్లియర్గా చెప్పడం జరిగింది. దాన్ని కూడా మోసం అబద్ధాలతోటి వక్రీకరించుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ఎంతసేపు రాజకీయాల ఉద్దేశం రుద్దటం, ఇంత మంచి పండుగ వాతావరణాన్ని సెలబ్రేషన్ చేసుకుంటున్న తరుణంలో ఇలాంటి మూర్ఖులు కొందరు అభద్రతా భావంతో ఎంతసేపు వీళ్ళకి ఎక్కడ మంచి పేరు వస్తుంది కాంగ్రెస్ పార్టీకి అని. అరే పిచ్చోళ్ళారా, కాంగ్రెస్ పార్టీ తప్ప బడుగు బలహీన వర్గాలకు ఎవ్వరు చెయ్యలేరు, చెయ్యపోరు అనేది నగ్న సత్యం. ఇది ఇవాళ ఏ ఊరికి పోయినా ఇందిరమ్మ ఇల్లు ఉన్నది అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ వల్ల. పేదలు, బడుగు బలహీన వర్గాలను దృష్టిలో పెట్టుకొని గతంలో ఎన్నో సంస్కరణలు తీసుకురాగలిగినాం. ఇవాళ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, పని ఆహార పథకాలు కానీ ఏది కానీ సామాన్యునికి అందుబాటులో ఉండే విధంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా పెట్టినాం తప్ప మీ తీరుగా కేవలం వాళ్ళ సొంత పార్టీ నాయకులు, కార్యకర్తలు పందికొక్కులు తిరిగా బుక్కడానికి పెట్టలేవి. ఇవాళ ఇండ్లు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఇంకేవి కానివ్వండి, మేము ఏది పెట్టినా కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా పెట్టిన గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఇవాళ అది మా గొప్పతనం. ఆఖరికి ఇంత మంచి పండుగ వాతావరణాన్ని కూడా ఈ మూర్ఖులు చెడగొట్టాలని ఆలోచన చేస్తున్నారంటే నిజంగా కూడా అది దౌర్భాగ్యం. వాస్తవాలు ఇయ్యాల కాకపోతే రేపు బయటకు వస్తాయి. ఓపెన్గా మళ్ళీ కాంగ్రెస్ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తున్నా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మీరందరూ, మేమందరం కూడా వాస్తవాల లెక్కలతో సహా అన్ని వాస్తవాలు మీకు సర్క్యులేట్ చేస్తాం. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి వరకు వాటిని ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఇన్ని ఏళ్లల్లా చేయలేని విధంగా దేశంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు, మన భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో కమిటీ వేయటం జరిగింది. ఈ కమిటీ సభ్యులు కూడా పొన్నం ప్రభాకర్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మల్లు రవి గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, శ్రీధర్ బాబు గారు, ఇంతమంది కమిటీ వేసి కొన్ని రోజులు కష్టపడి, రాత్రి పగలు కష్టపడి ప్రణాళిక రూపొందిస్తే మీ తీరుగా జనాభా లెక్క